అభిషేకము చేసినట్టి గజరాజుని నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయా శివయ్య. గజరాజుని నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. రావా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. ఆభరణము లేని నీకు ఆభరణము అయినట్టి కాలనాగు నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. కాలనాగు నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. రావా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. నీయందు భక్తితోటి తన కళ్ళను పెట్టినట్టి కన్నప్పను నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. కన్నప్పను నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. రావా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. తన తనయుడి తల నరికి నైవేద్యము పెట్టినట్టి సిరియాలుని నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. సిరియాలుని నేను కాదయో శివయ్య, అంత భక్తి నాకు లేదయో శివయ్య. రారా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. శివరాత్రి రోజున ఉపవాసము చేసినట్టి నీ భక్తుని నేను చూడయో శివయ్య, నీకు సేవ నేను చేతునో శివయ్య. నీ భక్తుని నేను చూడయో శివయ్య, నీకు సేవ నేను చేతునో శివయ్య. రావా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి. రావా శివయ్య స్వామి మాఇంటికి, మంచి పూజలున్నవి, మంచి భజనలున్నవి.